గాజువాక జీవీఎంసీ జోన్ 6 అగనంపూడి జనన మరణ విభాగ ఇన్స్పెక్టర్ సంతోషి వైసీపీ ప్రభుత్వం మారినా ఆమె తీరు మాత్రం మారలేదు. నేడు కొంతమంది ప్రజలు వారి వారి అవసరాల దృష్ట్యా ఎంతో దూరం నుంచి అగనంపూడి జీవీఎంసీ కార్యాలయంకు వచ్చిన ప్రజలకు చేదు అనుభవం మిగిలింది. జనన మరణ కార్యాలయానికి వచ్చిన ప్రజలు మధ్యాహ్నం 2 గంటల నుండి జీవీఎంసీ కార్యాలయం వద్ద పడిగాపులు కాస్తూ ఉంటే సాయంత్రం 4:30 అయినా రాకపోయేసరికి తీవ్ర అసహనానికి గురయ్యారు. ఇలా 3 రోజుల నుండి కార్యాలయం చుట్టూ తిరిగినా మూసేసిన కార్యాలయం చూసి మండిపడ్డారు. ఆ విషయం జిల్లా అధికార ప్రతినిధి కసిపల్లి శ్రీనివాసరావు దృష్టికి కొంతమంది తీసుకురాగా సంబంధిత అధికారులతో ఫోన్లో ఎందుకు మధ్యాహ్నం 3 గంటలు అయినా కార్యాలయం తెరవలేదని వివరణ అడగగా 85వ వార్డు జీవీఎంసీ జనన మరణ ఇన్స్పెక్టర్ సంతోషి తను అహంకారంతో ప్రజలను దూషించారు. అంతేకాకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి, COMMISSIONER అయితే నాకేంటి, MLA అయితే నాకేంటి అని విరుచుకుపడ్డారు. నాకు నచ్చినప్పుడు తెరుస్తా, లేదంటే లేదు అని మీకు దిక్కున్న చోటికి చెప్పుకోండి అంటూ ఫోన్ పెట్టేశారు. దీంతో జీవీఎంసీ జోన్ 6 COMMISSIONER కి ఇన్స్పెక్టర్ వ్యవహార శైలి గురించి ఫోన్లో సంప్రదించగా నేను మీటింగ్లో ఉన్నాను అంటూ ఆయన తప్పించుకున్నారు. ఈ విషయాన్ని జోనల్ COMMISSIONER పట్టించుకోకపోతే గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు దృష్టికి, జీవీఎంసీ COMMISSIONER దృష్టికి తీసుకువెళ్లి బాధితులకు న్యాయం చేస్తానని కసిపల్లి శ్రీనివాస్ హామీ ఇచ్చారు.
ఇక్కడికి వచ్చేసరికి అధికారులు లేరు, ఎవరు లేరు. ఫోన్ చేస్తే సార్ వచ్చి ఫోన్ చేసి మాట్లాడేసరికి అతను అసభ్యంగా మాట్లాడి, మాకు నచ్చినప్పుడు వస్తాం, నచ్చినప్పుడు తీస్తాం, మాకు మీరు చెప్పడం ఏంటి అనుకొని అతనికి అసభ్యంగా అతనితో మాట్లాడారండి.
ఇదండి విన్నారు కదా, బాధితులు ఎంతో దూరం నుంచి వచ్చి ఎవరిని అడగాలో తెలియక ఏం చేయాలో తెలియక ఉదయం నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇది కట్టేసి ఉంది, ఎవరిని అడగాలో తెలియదు. బాధిత సంబంధిత అధికారికి ఫోన్ చేస్తే ఏం చేస్తారో చేసుకుని ఏం పీక్కుంటూ పీక్కుని అనేసి ఆయన వైసీపీ మొత్తం వీడట్లేదు. ఆయన వైసీపీ ప్రభుత్వం ఇంకా అలా నిద్రపోతున్నారు. ఇది పద్ధతి కాదు. ఏ అధికారి అయినా సరే ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజల కోసమే విధులు నిర్వర్తించాలి. దయచేసి ఇప్పటికైనా సరే ఆ జీవీఎంసీ ఇన్స్పెక్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేసి COMMISSIONER గారిని, జోనల్ COMMISSIONER గారిని, జిల్లా కలెక్టర్ వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం అండి. నేను జీవీఎంసీ 85వ వార్డు జోనల్ COMMISSIONER కార్యాలయం దగ్గర ఉన్నాను. నేను జిల్లా అధికార ప్రతినిధిని. ఇప్పుడు టైం 3:30 అయ్యింది. ఒక్క అధికారి కూడా ఈ ఆఫీసులో లేరు. ఈ ఆఫీస్ కార్యాలయం ఏంటంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు జనన మరణ సబ్ రిజిస్టర్ వారి కార్యాలయం. ఇప్పుడు టైము 3:30 అయ్యింది. 3:30 అయింది. ఇక్కడ టైమింగ్స్ 3:30 నుంచి 3 గంటల నుంచి 5 గంటల వరకు ఉంది. ఇక్కడ ఆఫీస్ కార్యాలయం ఒకసారి వెళ్ళి చూడండి.
తాళం వేసి ఉంది. ఏ అధికారి కూడా ఇక్కడ లేరు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఫోన్ చేస్తే ఈ ఇన్స్పెక్టర్ వారు ఇచ్చే సమాధానం ఏంటంటే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా ఇష్టం వచ్చిన దగ్గర నేను వెళ్తాను, అడగడానికి మీరు ఎవరు అనేసి ప్రశ్నిస్తున్నాడు. ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ ఈయన 3 వార్డులకి ఇన్ఛార్జ్ అట దగ్గర. ఈయన 3 కార్యాలయానికి ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ అట. ఫోన్ చేస్తే వీళ్ళందరి సమక్షంలో ఆయన మీరు మీ దిక్కున్నోటి చెప్పుకోండి, మీరు ఏం చేసుకుని చేసుకోండి, నాకు నచ్చితే వస్తాను, నాకు రాను, నా ఇష్టం, అది నా కార్యాలయం అనేసి ఆయన ఈ విధంగా ప్రజలు వచ్చిన ప్రజలు అవమానిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎంతో దూరం నుంచి పనులు మానుకొని ఆఫీస్ ప్రభుత్వ కార్యాలయానికి వస్తే ఆ శానిటరీ ఇన్స్పెక్టరు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? తక్షణమే జీవీఎంసీ COMMISSIONER, కలెక్టర్ గారు ఎవరైతే ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారో సంబంధిత ఇన్స్పెక్టరు తక్షణమే ఆయన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు. ప్రజలు ప్రభుత్వాల మీద పనిచేస్తే నమ్ముకుంటే ఆఫీస్కి వస్తారు. వాళ్ళకి నచ్చినప్పుడు కట్టేసుకుని నచ్చినప్పుడు వెళ్ళిపోతే ఇంకా ప్రభుత్వ కార్యాలు కాదు, ఇది పద్ధతి కాదు. ఇదివరకు గవర్నమెంట్ వేరు, ఇప్పుడు గవర్నమెంట్ వేరు. ఇప్పుడు అంతా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ కార్యాలు కూడా ఒక పద్ధతిగా క్రమశిక్షణతో అన్నీ నడుస్తున్నాయి. మన గాజువాక MLA గారు శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యాలయం ప్రజలకు అందుబాటులో 24 గంటలు ఉండేలాగా ఆయన ఆదేశాలు ఇచ్చారు. అయినా సరే కొంతమంది ఇంకా ఇలాంటి శానిటరీ ఇన్స్పెక్టర్ అధికారులు తీరు మాత్రం మారలేదు. గత ప్రభుత్వం అలవాటు పడిపోయి ఇప్పటికీ కూడా ఆ మత్తులోంచి బయట రాలేకపోతున్నారు. దయచేసి తక్షణమే ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ మీద చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ కలెక్టర్, జీవీఎంసీ జిల్లా కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.